తాన గంజలతో డాన్స్ ప్రాక్టీస్ మొదలు పెట్టించాం కానీ ప్రోగ్రామ్ ఇచ్చే లోపు కేస్ క్లోజ్ అయిపోాలి ముందు దాలేయించండి నాక చిన్న డౌట్ ఏంటి ఆ భగవాన్ గాడ అంత దేవుడోనే సడేటి అసలే మామూలు కాదు నేను మామూలు కాదు త్రమ్మా రాతి జాయే తేరే మేరే బాత్రూంలో చెట్లు ముంచేయింది కమ్మతుగా ఉంది ఓహో ఈ కట్టేది వామ్మో నేను ఎక్కడున్నాను హైదరాబాద్ కి ఐదు కిలోమీటర్ల దూరంలో ఉన్నా నూట డెబ్బై నూట డెబ్బై కిలోమీటర్ల దూరంలో ఉన్న దండ కారణంలో ఉన్నాను చూస్తే తెలవట్లేదా అడవిలో అన్నాను నేను మాత్రం తమ్ముడిని మీలో తమ్ముళ్ళు కూడా ఉంటారట ఉన్నప్పుడు తమ్ములు ఉండకూడదా నువ్వేంది బాణం పట్టుకున్నావు వెన్నే పట్టుకోవాలా బాణం పట్టుకోకూడదా కొత్తగా కొత్తగా థింక్ చేయండి రా

ఆల్ ఇండియా అన్నలకి అన్న రామన్న ఇలియాస్ రవన్న అన్న కసలే హైబీపి నువ్వు కరెక్ట్ సమాధానం చెప్పిన కింద ఉంటావు లేకుంటే హెల్ పైకే ఆయన ఎక్కడా అడిగి అడిగో అడిగో చూడు అన్నా గారు వస్తుండ్రు ఎక్కడ పూర్చువ భూస్వామి మోకలు తాడిత పీడిత జనం రక్తం పీల్చే రాబందులు అవుతారో ఎక్కడ అన్నగారిన అన్నార్థుల గుండె మంటలు రాక్షస రాజ్యాలను అంత అక్కడ

చెప్ప తుపాకులతో తోటి, కాకుండా విరెడ్గా గుర్తు కొత్తగా ఆలోచించండి అయ్యా కొత్తగా ఆలోచించండి చూడ ఎందుకు నువ్వు కొరికేది నేను మొత్తం చెప్పేస్తా సార్ ఆ భగవాన్ అనేవాడు పెద్ద యథావా ఈ విషయం అందరికీ తెలుసు వాడికి ఎన్నో దొంగ వ్యాపారాలు ఉన్నాయి ఈ విషయం కూడా అందరికీ తెలుసు బినామీ పేర్లతో నడిపే సాయినాథ్ ఫార్మాసూటికల్స్ కంపెనీలో మత్తు ఇంజక్షన్లు తయారు చేసి విదేశాలకు ఎక్స్పోర్ట్ చేస్తా ఉంటాడు ఇక దౌర్జన్యాలు భూకబ్జాలు హత్యల గురించి చెప్పే పనే లేదు అన్నిటికంటే ముఖ్యమైంది ఐటమ్స్ చుట్టూ చేస్తారండి మీరేమనుకోకపోతే ఒక మాట చెప్తారండి రోజు నోట్లోకి ముద్ద లేకపోయినా ఒప్పుకుంటాడేమో కానీ ముద్దు లేకపోతే మోజు పడ్డా అంతే ఇంకొకటి అరక వెళ్ళి గవర్నమెంట్ గెస్ట్ తీసుకొస్తుంటాడు ఎందుకు అనుకున్నారు అందుకే పడి చేస్తాడు ఇక్కడ కూడా రెండు గెస్ట్ హౌస్ అందుకే చూసారా గొక్కి తిప్పుకోకుండా ఎన్ని విషయాలు చెప్పాను ఇక నేను బయలుదేరండి స్వామి పలికిడ్ లేదు కరకరపడలేంది ఈ గుడారాడయ్యి ఓ అమ్మో నన్ను అక్కడి లేచిపోయారు ఈ అడవిలో ఏ దూకన్నా ఆమ్లెట్ కావాల్సి వచ్చిందో ఏమో ఈ ఇక్కడి నుంచి బయటపడే దారి శ్రీ ఆంజనేయం ప్రధాన ఆంజనేయం కూడా నాకు పూర్తిగా రాదు అబ్బా అడవిలో కూడా ఎవరు బిల్డింగ్ కట్టారే అరే మనిల్లు మనిల్లు అడవిలోకి వచ్చిందేంటి నా ఇంటి పార్క్ లోనే నన్ను కట్టేసి అడవిలాగా బిడ్డ పిచ్చి మ్యాటర్ మొత్తం కొట్టేశారు బావా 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 ఇప్పుడు విషయం బాగం చెప్తే తన సీక్రెట్లు మొత్తం నేనే అవుట్ చేశానని తనే నన్ను చెప్పేస్తాడుగా అలాగే ఇప్పుడు మనల్ని ఎవరు కిడ్నాప్ చేశారు అ తుచ్ గబ్ సాంబార్ పుట్టి హలో ఎక్సర్సైజ్ డిపార్ట్మెంటా రాష్ట్రంలో ప్రముఖ మందుల కంపెనీ అయిన శ్రీ సాయినాథ్ ఫార్మసిటికల్స్ లో నిషేధమైన మత్తుమందులు తయారు చేస్తున్నట్లు ఒక అజ్ఞాత వ్యక్తి ఇచ్చిన సమాచారంతో ఎక్సైజ్ డిపార్ట్మెంట్ అధికారులు ఆ సంస్థపై దాడి చేసి కంపెనీ సీజ్ చేశారు కోట్ల రూపాయల విలువైన మత్తు మందులు అక్కడ తయారవుతున్నట్లు విదేశాలకు ఎక్స్పోర్ట్ అవుతున్నట్లు వెల్లడైంది ఈ సంస్థ యజమాని రాష్ట్ర హోంమంత్రి భగవాన్కు దగ్గర బంధువైనందువల్ల మంత్రి మీద కూడా ప్రజల్లో అనుమానాలు వ్యక్తమవుతున్నాయి ఏంట్రా మన ఫార్మసిటికల్ స్మిత ఎక్సైజ్ వాళ్ళు రైట్ చేయడం ఏంటి సీట్ చేయడం అరెస్ట్ లేండి ఇంకా నయం బావా అది వినామి పేరుతో ఉంది కాబట్టి అందులో కేవలం నీ హ్యాండ్ మాత్రమే ఉందనుకుంటున్నారు అది నిజంగా నీదే అని ఈ పాటికి నీ పదవి పోయిండేది అరెస్ట్ చేసి ఉండేవాడు డొక్కలో వేసి డొక్కలో పుడుస్తూ ఉండేవాడు అసలు ఈ విషయం మన వాళ్ళే ఎవరో ఇచ్చేస్తుంటారు నిజమే బావా నీకు మత్తు బతులు తయారు చేసే బేవర్స్ కంపెనీ ఉంది అనుకో అయినా ఈ విషయం బయటకు చెప్పాల్సిన అవసరం ఎవరికి ఉంది బావా బినామీ పేర్లతో వాటిని నడిపే సాయినాథ్ ఫార్మాసూటికల్స్ కంపెనీలో మత్తు ఇంజక్షన్లు తయారు చేసి విదేశాలకు ఎక్స్పోర్ట్ చేస్తూ ఉంటాడు మనదిగా చెప్పింది ఇదంతా ఆండల పని అయింటుంది మనం చెప్పేవారు ఎవరు చూసి వచ్చారు గప్ చుప్ సంబార బుడ్డి ఎవరు చెప్పుంటారంటావా నాలుగు రోజులు నేను ఢిల్లీ వెళ్ళొచ్చేసరికి మొత్తం నాశనం అయిపోయింది మీరేంటి మాస్టారు వాయించండి మీరు ఏదో టెన్షన్ లో ఉన్నారని టెన్షన్ లో ఉన్నప్పుడు మ్యూజిక్ ఉంటే తగ్గుతుందో అంటారు కదా వాయించండి చివరంజని అలాగే నేను చెప్పింది ఆరగం కాదు అది ఫోన్ రాగం బాబా సెల్ఫోన్ హలో ఏంటి కోట్ల ఆదాయం తెచ్చే మొత్తం ఫ్యాక్టరీ గుట్టు పట్ట బయలు టెన్షన్ గా ఉందా ఎలా ఉంది మన దెబ్బ నొప్పి తెలుస్తుంది కానీ బయటికి చెప్పుకోలేవు కదా ఇది ట్రైలరే బాబాయ్ అసలు సినిమా ముందుంది తర్వాత దెబ్బ ఎలా కొట్టాలో నేను ఆలోచిస్తాను ఎలా కాసుకోవాలో నువ్వు ఆలోచించు ఎవరు ఇన్ఫర్మేషన్ ఇచ్చింది వాడే వాడే వీడన్నమాట వాడు మొగాడు వాడు మొగాడు ఉన్నావు ఇప్పుడు చూడు మొగుడే కూర్చున్నాడు చెప్పుకోలేని చోట సెకండ్ లేచినట్టు అయిపోరా నీకు ఏందా ఈ అంతా ఒక్కసారి ఊ అని రాదే ఊ అంటే ఏం చేస్తామే అనరాదు బాబా ఒకసారి ఊ అని వాడు ఏం చేస్తాడు చూద్దాము అందుకనే మా బాబు ఊ అన్నాడు ఇక బీకు నువ్వు బీకేదేందో త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే ఏం పాండు ఏమిటి అష్టోత్తరమా సహస్రనామాచినే అష్టోత్తరమే కానివ్వండి సరే అంజలి మూలా నక్షత్రం సింహరాశి ఎప్పుడు చేయిస్తున్నదేగా కాకపోతే ఈసారి అమ్మాయిని కూడా తీసుకోవచ్చో అంతేగా చాలా పవర్ఫుల్ అండి మీరు ఇక్కడికి వచ్చారు కదా మీకు ఇంకే సమస్యలో ఉండవు పాండు నేనంటే నీకెందుకంత ఇది చెప్పు అసలు నీకేం చేశానని ఏం చేశారని ఆ రోజు గుండె చెప్ప పిల్లలకు సాయం చేశారు ఏదో చేస్తే స్వార్థం అవుతుంది కానీ అభిమానం ఎలా అవుతుంది అయినా మీ మనసు తెలుసుకున్నాడు ఎవరైనా మిమ్మల్ని అభిమానించాల్సిందే అసలు ఇవన్నీ అంజలి గారు నన్ను నిరగ్గొట్టి అమ్మాయిని తీసుకెళ్ళడానికి ఈ సెటప్ అంతేగా సున్న ఇంతమంది ఎంతమంది ఉన్నారు నేను అక్కడిని అయినా సరే ఈ అమ్మాయి మేడం మీద కత్తి పెట్టారంటే మీకు దమ్ము లేదనేగా అర్థం అదే చిన్న కత్తిదిరా బిడా ah <gasps>